అందుకే శుకుడు భాగవతం చెప్తూ పరీక్షిత్తుతో ఒక మాట అంటాడు, హరిమయము కాని ద్రవ్యము పరమాణువు లేదు వంశపావన వింటే అంటాడు. ఆ శ్రీ మహావిష్ణువు యొక్క వ్యాపకత్వము, ఆయన చేత వ్యాపింపబడనిది, ఆయన కానిది ఇంకొకటి లేదు ప్రపంచంలో, ఉన్నది ఆయన ఒక్కడే. అటువంటి విష్ణువు అంతటా వ్యాపించినవాడు, అంతటా ఉన్నవాడు సాకారమును పొందుతూ ఉంటాడు. అంటే ఈ మాంసనేత్రమునకు కనపడడం కోసమని, భక్తుల కోరిక తీర్చడం కోసమని ఒక రూపాన్ని పొందుతాడు. ఉదయం వేళ ఆ మంత్రపుష్ప సమయంలోనూ వేదమంత్ర పఠనంలోనూ మాట అంటూ ఉంటారు, అజాయమానో బహుధా విజాయతే. అసలు పుట్టవలసిన అవసరం లేనివాడు పుట్టినట్లు కనపడుతుంటాడు, ఒక రూపాన్ని పొందుతాడు. అందుకే ధ్యాన శ్లోకం అని ఒకటి ఉంటుంది మనకి. ధ్యాన శ్లోకం అంటే అంతటా ఉన్నాడు అని నేను అన్నాను అనుకోండి, అత్యతిష్ట దశాంగుళం, ఈ బ్రహ్మాండం ఎంతవరకు ఉందో అంతకన్నా పది అంగుళాలు పై వరకు ఉన్నాడు. ఏది మీరు ఊహ చేయండి చూస్తాను ఎలా ఉంటాడో, మీకు కుదరదు. మనసుకి ఆలంబనం ఇవ్వడం కోసమని ఋషులు దర్శనం చేసినటువంటి ఒక రూపాన్ని శాబ్దికమైనటువంటి కల్పన చేసి మీకు ఇస్తారు. ఆ శ్లోకాన్ని ఆధారం చేసుకుని ఆయన ఇలా ఉంటాడు అని మీరు ఊహ చేస్తారు. అదే సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసీరుహేక్షణం సహారవక్షస్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం మేఘశ్యామం పీతకౌసేయవాసం శ్రీవత్సాంకం కౌస్తుభోద్భాసితాంగం పుణ్యోపేతం పుండరీకాయతాక్షం విష్ణుం వందే సర్వలోకైకనాథం. ఇప్పుడు నాకు నాతో మీరు మాట చెప్పండి, ఆయన పట్టు పీతాంబరం కట్టుకుని శంఖచక్ర గదా పద్మములను పట్టుకుని వనమాల ధరించినటువంటి వాడై నీలమేఘ సంకాశమైనటువంటి కాంతితో ప్రకాశిస్తూ నాకు దర్శనమిస్తున్నాడు, లేదా నేను అటువంటి వారిని ధ్యానిస్తున్నాను. అప్పుడు ఆయన ఒక రూపంతో ఉంటే అంతటా ఎలా ఉన్నాడు? అంతటా ఉంటే ఒక రూపంతో ఎలా ఉన్నాడు? ఎలా కుదురుతుంది ఇది? అంటే అంతటా నిండిపోయిన వాడే ఒక రూపంగా మీ మనసుకి ముందు ఆలంబనంగా ఇస్తారు. దాన్ని ధ్యానం చేయడం మొదలు పెట్టగా మొదలు పెట్టగా మీరు దాని మీద దృష్టిని బాగా కేంద్రీకరించగా కేంద్రీకరించగా సముద్రపు లోతు తెలుసుకుందామని బయలుదేరినటువంటి ఉప్పు బొమ్మ సముద్రంలోనే కరిగిపోయినట్టు ఈశ్వరుని యందు మీ బుద్ధి పెట్టి ధ్యానం చెయ్యగా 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 అంతటా నిండిపోయినటువంటి ఈశ్వరుడిగా జగత్తే మీకు దర్శనమిస్తుంది. జగన్నాథుడు వేరొక చోట కనపడడు, జగత్తుగానే కనపడతాడు. విశ్వనాథుడు వేరొక చోట కనపడడు, విశ్వంగానే కనపడతాడు.
ఈ స్థితిని పొందడానికి ఒక రూపమును ధ్యానం చేస్తారు. అంటే ఏమండి, రూపాన్ని ధ్యానం చేసినప్పుడు నాలుగు భుజాలతోనే ఎందుకు చెప్పాలి? ఈ ఎనిమిది భుజాలు అనకూడదా? పదహారు భుజాలు అనకూడదా? శంఖచక్ర గదా పద్మములు పట్టుకున్నాడని ఎందుకు అనాలి? ఏ ఇంకో నాలుగు ఏమైనా చెప్పి ఏదో ధనస్సు పట్టుకున్నాడు, బాణాలు పట్టుకున్నాడు అలా చెప్పకూడదా? అలాగే ఎందుకు చెప్తారు అనేటటువంటి తాత్వికమైన విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకుంటే ఎప్పుడూ కూడా సాకారోపాసన నుండి కొన్ని మెట్లు పైకి ఎక్కుతాడు ఉపాసకుడు తప్ప విష్ణువు అంటే ఎప్పుడూ ఈ రూపంలోనే ఉంటారు అని మీరు అనకూడదు. వ్యాసుడు వెంకటేశ్వర స్వామి వారి గురించి వర్ణన చేస్తూ స్కాంద పురాణంలో ఒక మాట చెప్తాడు. వెంకటేశ్వరుడనగా సమస్త దేవతల, పితృదేవతల, తీర్థముల, నదుల, సముద్రముల, భూమండలము యొక్క సమాహార స్వరూపము అన్నాడు ఆయన. అందుకే తత్వం తెలిసిన్నవాడు ఒకలా మాట్లాడతాడు, తత్వం తెలియనివాడు ఒకలా మాట్లాడతాడు. తత్వం తెలిసిన్నవాడిని తీసుకెళ్ళి మీరు వెంకటేశ్వర స్వామి ముందు నించోపెట్టారనుకోండి, చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారికి నడిచే దేవుడని పేరు. ఆయనను ఒకప్పుడు ఒక ప్రశ్న వేశారు. ఆయన వెంకటాచలం వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకొస్తే వెంకటేశ్వరుడు ఎవరు అని అడిగారు. ఆయన కానిది వేరొకటి లేదు అని ఆయన అన్నారు. ఇది తెలియని వాడు అనుకోండి, వెంకటేశ్వరుడు అంటే ఈయనే, ఇంకొకడు కాడు, ఆయన కాడు ఈయన కాడు అంటాడు. ఆయనే అన్ని అని ఎవరనగలరంటే తత్వము బాగా పట్టుకున్నవాడు, ఈశ్వరానుగ్రహంతో తత్వం ప్రకాశించిన వాడు కొన్ని మెట్లు పైకెక్కి నిలబడతాడు ఉపాసనలో. అందుకే శ్రీ మహావిష్ణువు అంటే ధ్యాన శ్లోకం అలా ఎందుకు చెప్పింది అన్నది ఇప్పుడు నేను శ్లోకాలతో వివరణ చేయడానికి ఇవాళ సమయం తక్కువ కాబట్టి నేను మీకు తాత్వికమైనటువంటి అన్వయాన్ని మీకు చెప్తాను. అది ఎందుకు చెప్పాను అన్నది కూడా మీకు చెప్తాను. నాలుగు భుజములు అని ఎందుకంటారో తెలుసా అండి? భుజములు చేతులకు సంధిస్థానములు. ఇవి అందుకోవడానికి ఇలా చాపి నేను కదలకుండా నాకు కావలసింది దీంతో ఇలా తీసేసుకుంటాను తప్ప శరీరంలో ఉన్న ఇంకొక అవయవంతో నేను తీసుకోవడం అలా కుదరదు. చేతులే వెళ్ళి తెస్తాయి. ఆయనకి నాలుగు భుజములు అన్న మాటకు అర్థం ఏమిటంటే నాలుగు దిక్కులు ప్రధానంగా చెప్తాం. దశ దిశలు చెప్పినా ప్రధానంగా నాలుగు చెప్తాం, అవి మిగిలినవి మూలల్లోకి వస్తాయి. తూర్పు, పశ్చిమం, ఉత్తరం, దక్షిణం. ఈ దిక్కులు ఎంతవరకు ఉన్నాయని మీరు అనుకుంటున్నారో అంతవరకు ఆయన వ్యాప్తి చెంది ఉన్నవాడు, అంతవరకు ఆయన నిండిపోయి ఉన్నవాడు. ఇది చెప్పడానికి అంటే ఇప్పుడు నేను ఆ తత్వాన్నంతటినీ పరిశీలనం చేసి చూపించడానికి సమయం కాదు. నాలుగు చేతులు అని చెప్పడానికి కారణం ఏమిటంటే ఆయన విశ్వం అని మీరు దేన్ని తీసుకొస్తారో ఎన్ని బ్రహ్మాండములను విశ్వముగా చూపిస్తారో ఆ ప్రదేశమంతటా ఆయన నిండిపోయి ఉన్నాడు. ఆయన నిండడానికి, ఆయన కదలడానికి ఇక చోటు లేదు. కాబట్టి ఆయన అంతటా ఉన్నాడు. ఇదే ప్రహ్లాదుడు ఇందు కలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండు, ఎందెందు వెదకి చూచినా అందందే కలడు దానవాగ్రణి వింటే అంటాడు. కాబట్టి నాలుగు భుజములు నాలుగు దిక్కులకు ఆయన వ్యాపించినటువంటి తత్వం. ఇందులో ఎప్పుడూ ఆయన శంఖచక్ర గదా పద్మములనే పట్టుకుంటాడు తప్ప విష్ణు స్వరూపంగా ధ్యాన శ్లోకం చేసినప్పుడు సాధారణంగా ఆయన ఒక ధన్వంతరి రూపం అలా నేను మాట్లాడటం లేదు, ఒక విష్ణు స్వరూపంగా చెప్తున్నాను. శంఖచక్ర గదా పద్మములను పట్టుకుంటాడు తప్ప ఒకసారి పుస్తకాలు పట్టుకోవడము లేకపోతే అక్షమాల పట్టుకోవడము అవి చెయ్యడైన. ఒక్కొక్క దేవతా స్వరూపం ఒక్కొక్కటి పట్టుకోవడం వెనక ఋషుల యొక్క తాత్విక నిర్ణయం అది. మీకు దాని తత్వం చెప్తారు. ఆయన శంఖము పట్టుకున్నాడు అంటే దాని అర్థం ఏమిటో తెలుసా అండి? శంఖమునందు పంచభూతములు ఉంటాయి. శంఖము నీటిలో దొరుకుతుంది. అందుకే శంఖము పృథివీ ఆపస్తేజో వాయు ఆకాశములనేటటువంటి ఐదింటి సమాహారమే శంఖము. అందుకే పంచభూతముల యొక్క సమన్వయమునందు కలిగినటువంటి శబ్దము ఏది ఉత్పన్నమైందో అది విజయమునకు సంకేతము. అందుకే భగవద్గీత ప్రారంభం చేస్తే ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతాడు, మా వాళ్ళు ఏం చేస్తున్నారు అని అడిగాడు కురుక్షేత్రంలో. అదిగో కృష్ణుడు ఫలానా శంఖాన్ని పూరించాడు, అర్జునుడు బలానా ఫలానా శంఖాన్ని పూరించాడు, మరి మా వాళ్ళు ఏం చేస్తున్నట్టు కౌరవులు? ఏమీ చేయలేదు. కాబట్టి ఎవరు శంఖనాదం చేశారో వారికి విజయం వస్తుంది. శంఖనాదము పాండవులు చేశారు అంటే వాళ్ళకి విజయం విడుతుంది. శంఖము పంచభూతముల యొక్క సమన్వయానికి గుర్తు. కాబట్టి ఇప్పుడు పంచభూతములుగా ఏమున్నాయో లోకంలో అవన్నీ విష్ణువే. అది వ్యాపకత్వమునకు సంకేతము. ఆయనే రెండుగా నడుపుతూ ఉంటాడు, బ్రహ్మాండము, పిండాండము. పిండాండం అంటే ఇది కోటేశ్వరరావు అనబడేటటువంటి ఒక శరీరం. ఇందులో ఏముంటాయి? పృథివీ ఆపస్తేజో వాయురాకాశములే ఉంటాయి. మీ ఆవిళ్ళలో ఏముంటాయి? పృథివీ ఆపస్తేజో వాయురాకాశములే ఉంటాయి. వారిలో ఏముంటాయి? పృథివీ ఆపస్తేజో వాయురాకాశములే ఉంటాయి. బ్రహ్మాండములో ఏముంటాయి? పృథివీ ఆపస్తేజో వాయురాకాశములే ఉంటాయి. ఈ పృథివీ ఆపస్తేజో వాయురాకాశములు ఇందులో ఉన్న పృథివీ ఆపస్తేజో వాయురాకాశములతో సమన్వయం అవుతుంటాయి. దానికి విష్ణు శక్తి అని పేరు. అది స్థితికారకత్వము అని పిలుస్తారు. అది ఆగిపోతే శవం అవుతుంది.
అంటే ఇప్పుడు ఇందులో పృథివీ ఉంది, శరీరం ఉంది, దీనికి ఆకలేసింది, దీనిలోకి పృథివీ కావాలి. ఎక్కడి నుంచి వస్తుంది? బ్రహ్మాండంలో ఉన్నటువంటి ఒక అరటిపండు తీసుకుని ఈ పిండాండంలో పడేస్తాను. ఈ పిండాండం కొంత అరటిపండు గుజ్జు పుచ్చేసుకుని కొంత పృథివీ శేషాన్ని, కొంత మిగిలిపోయిన పిప్పిని వదిలిపెట్టేస్తానంటుంది. ఆ పిప్పిని ఎవరు పుచ్చుకుంటారు? మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. ఈ పిండాండానికి గాలి కావాలి, ఎవరిస్తారు? బ్రహ్మాండం ఇస్తుంది. బ్రహ్మాండంలో ఊపిరిని పిండాండం పుచ్చుకుంటుంది. పిండాండంలోకి వెళ్ళినటువంటి ఊపిరి మలినమవుతుంది. ఇది మళ్ళీ విడిచిపెట్టాలి. ఎవరు పుచ్చుకుంటారు? బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. దీనికి నీరు కావాలి, బ్రహ్మాండంలో నీళ్లు దీంట్లో పోస్తాను. ఇందులోకి వెళ్ళిన తర్వాత శేషం మిగిలిపోతుంది, మలినమైపోయి. అది ఎవరు పుచ్చుకోవాలి? మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకోవాలి. అలా బ్రహ్మాండము పిండాండము సమన్వయం అవుతూ ఉంటాయి. ఈ సమన్వయం చేస్తున్నవాడెవరో మీ కంటికి కనపడడు, వాడి విశ్వమునందే దాగి ఉన్నాడు, అథవా విశ్వముగా ఉన్నాడు. వాడు విష్ణువు. అది దాని అర్థం. శంఖం పట్టుకున్నాడు అన్నదానికి తాత్వికమైన అర్థం ఏమిటో తెలుసా అండి? శంఖం పట్టుకున్నాడంటే శంఖం పట్టుకున్నవాడిగా ధ్యానం చేయడం తప్పని నేను అంటలేదు. శంఖమే ఎందుకు పట్టుకుంటాడు అని మీ అబ్బాయి మిమ్మల్ని అడిగాడు అనుకోండి, ఏమంటే శంఖం ఎందుకు పట్టుకోవాలి నాన్నగారండి, ఏం దువ్వెన పట్టుకోకూడదా అని అడిగాడు అనుకోండి, పట్టుకోడు. పరమేశ్వరుడిగా ఆయన శంఖం ఎందుకు పట్టుకుంటాడు అని మీరు మీ పిల్లవాడికి చెప్పగలగాలి. అందుకు శంఖం పట్టుకుంటాడు ఆయన. శంఖము చక్రము, చక్రం ఎందుకు పట్టుకుంటాడో తెలుసా అండి? వ్యష్టి సమిష్టి అని రెండు మాటలు ఉంటాయి. వ్యష్టి అంటే పిండాండము, సమిష్టి బ్రహ్మాండం. బ్రహ్మాండమునందు సమిష్టి అన్న మాట ఎందుకు వస్తుందంటే పిండాండముల యందు ఉన్న అన్నిటినీ కలిపి ఒకదాన్ని కంటికి కనపడనటువంటి ఒక వస్తువుని తీసి ముద్ద కట్టి అక్కడ పెడితే సమిష్టి అంటారు. మీకో మనసు ఉంటుంది, నాకో మనసు ఉంటుంది. మనసు అంటే సంకల్ప వికల్ప సంఘాతము, అది ఎప్పుడు ఉత్తినే ఉండదు. ఇలా ఓ ఆలోచన చెప్తుంది, వదిలేస్తుంది, ఇంకో ఆలోచన చెప్తుంది, వదిలేస్తుంది. సంకల్పం వికల్పం, చెప్పడం వదలడం, చెప్పడం వదలడం, చెప్పడం వదలడం, అదే దాని పని. అలా చెప్పి విడిచిపెట్టేటటువంటిది ఏది ఉందో దాన్ని మనస్సు అంటారు. ఆ మనసు ప్రతి వారి యందు ఉంటుంది. ఇది చీమ దగ్గర నుంచి ఉంటుంది తెలుసా అండి. అందుకే మీరు చూడండి, ఒక చీమ ఇలా పంచె మీద పాకుతోంది అనుకోండి, నేను ఇలా రెండు వేళ్లతో పట్టుకోవడానికి ఇలా అన్నాను అనుకోండి, పట్టుకోకుండా అది వెంటనే ఆగిపోయి వెనక్కి తిరిగి వేగంగా వెళ్ళిపోతుంది. అమ్మో నన్ను ఈ రెండు వేళ్ళు పట్టుకుంటున్నాయి నలిపేస్తాయేమో అంటే దానికి ఒక మనసు, ఆలోచనలు, భయం, పరుగు ఇన్ని ఉన్నాయి. ఇంత చిన్న చీమలో ఓ మనసు ఉంది. ఈ మనసులన్నీ తీసుకొచ్చేసి చంద్రమా మనసో జాతః అంటుంది పురుష సూక్తం. అన్నిటినీ తీసుకొచ్చి ఓ చోట ముద్ద కట్టి పెట్టి చూస్తే దాన్ని సమిష్టి అంటారు. సమిష్టిగా అందరిలో ఉన్నటువంటి మనసులు, సంకల్ప వికల్ప సంఘాతములన్నీ లేకపోతే ఆయన ఎలా తెలుసుకుంటాడండి? మీరు వస్తే మీ మనసులో ఏముందో ఎలా తెలుసుకుంటాడు? అందుకే ఈశ్వరుడు వరాలు ఇవ్వడం రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి భక్తుడు వెంటపడి తెచ్చుకునేది ఒకటి, ఈశ్వరుడు వెంటపడి ఇచ్చేది ఒకటి. ఒకటి సామాన్య స్థాయి, కామ్యంతో వెళ్ళి ఆయన అడగడం, ఆయన అనుగ్రహించి ఇవ్వడం. నీకేదో ఒకటి చేస్తానయ్యా, నీదో ఏదో ఒకటి చేస్తానయ్యా అని చెప్పి అలా అడిగినా పుచ్చుకోడని ఆయన సేవకుడి రూపంలోనో ఎవరి రూపంలోనో వచ్చి భక్తుడిని సేవిస్తుంటాడు. ఇది పరమయోగులకు పరిపరి విధముల వరమొసగడి నీ పాదము అంటారు అన్నమయ్య. మీరు చూడండి, Tirumala నంబిని అలా అనుగ్రహించారు, అలా అనంతాచార్యులు వారిని అనుగ్రహించారు, అలా త్యాగరాజస్వామి వారిని అనుగ్రహించారు, అలా శంకర భగవత్పాదులను అనుగ్రహించారు. ఆయన పరమేశ్వరుని యందు నిరతిశయ భక్తి కలిగిన వాడి వెంట ఈశ్వరుడు పడతాడు. వ్యష్టి స్థాయిలో ఈ మనసు ఈశ్వరుని యందు పరిపూర్ణంగా పెట్టినవాడెవడో వాడు అకామ్యమైనటువంటి భక్తుడు. వాడికి ఏం కోరిక ఉండదు. ఎందుకు ఈశ్వరుణ్ణి ప్రేమిస్తున్నావు, ఎందుకు మీ అబ్బాయిని ప్రేమిస్తున్నావు, అంతే జవాబు. పొద్దున్నే లేవగానే ఎందుకు సంధ్యావందనం చేస్తావు, లేవగానే పేపర్ ఎందుకు చదువుతున్నావు, అంతే జవాబు. కాబట్టి సమిష్టిగా ఉన్నటువంటి సమస్త మనసులు ఒకటి చేసి చేత పట్టుకున్నవాడెవడో వాడు చక్రమును పట్టుకున్నవాడు. అందుకే చక్రం కదులుతూ ఉంటుంది ఎప్పుడు, కదలికలు మనసుకు సంబంధించినవి. అని శంఖచక్ర గదా కౌమోదకి అని పేరు దానికి. గద దేనికి శబ్దం అంటే, దేనికి సంకేతం అంటే బుద్ధి సంకేతం. ప్రతివారికి బుద్ధి ఉంటుంది. బుద్ధి అంటే మనసు మీద కూర్చుంటుంది. అది మనసు ఏం చేస్తుందంటే సంకల్ప వికల్ప సంఘాతం కింద ఉంటుంది. ఇప్పుడు ఇంకొక పావు గంట అయిన తర్వాత నేను ఇలా చూసుకోగానే నా మనసు ఏమంటుందంటే, వెనక కొటాయోత్సవం ఉంది, దాని తర్వాత సహస్రదీపాలంకార సేవ ఉంది, దాని తర్వాత శయనోత్సవం ఉంది, రోజు చెప్తున్నావుగా, ఇవాళకి తగ్గించుకో ఉపన్యాసం, ఆపేసేయి, మంగళం చెప్పేయి అంటే అబ్బా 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 ఇన్ని విషయాలు చెప్దాం అనుకున్నాను, లోపల నుంచి తన్నుకొచ్చేస్తున్నాయి, ఎలా ఆపేయడం అంటే అలా తప్పు. అవతల ఉత్సవాలు ఉన్నాయా, ఆ ఉత్సవాలన్నీ జరగాలని నువ్వేనా కోరుకున్నవాడివి, ఆపేసేయి అంటే బుద్ధి ఏం చేస్తుందంటే మెల్లిగా నువ్వు దీన్ని ఉపన్యాసాన్ని పూర్తి చేసేసి మంగళం చెప్పి అనో నిర్ణయం చేస్తుంది. మనసు ఇన్ని ఊహలు ఇస్తే బుద్ధి ఒక నిర్ణయానికి వస్తుంది. Answer any five of the following అని ఎనిమిది క్వశ్చన్లు ఇచ్చారనుకోండి, ఎనిమిది చదవడం, ఇది చే ఇది రాద్దామా ఇది రాద్దామా మనసు ఆలోచన, ఈ ఐదు రాద్దాం, బుద్ధి యొక్క నిర్ణయం. మీకు తేలిగ్గా చెప్పాలంటే అందరిలోనూ నిర్ణయం చేసేటటువంటి వ్యష్టి మనసుని, వ్యష్టి బుద్ధిని సమిష్టిగా మార్చి ఒక చోట ముద్దగా పెడితే ఆ ముద్దయే ఈశ్వరుడి చేతిలో ఉండేటటువంటి గద.
లేకపోతే విష్ణు అన్న మాటకు అర్థం లేదండి. ఆయన కూడా ఓ సామాన్యమైన గద పట్టుకుని నా గదతో యుద్ధం చేస్తాడండి, అంతవరకే పనికొస్తుందని మీరు అనుకుంటే మీరు ఉపాసనలో ఈశ్వరుడి దగ్గరికి ఓ మెట్టు ఎక్కలేరు. విష్ణువుని దాటి మీరు ఎక్కడికెడతారు నాకు చెప్పండి? మీరు అసలు వెళ్ళలేరు. ఆయన అంతటా అంతర్బహిష్య తత్సర్వం వ్యాప్య నారాయణ స్థిత. లోపల ఎలా వ్యాపిస్తాడండి? ఆకాశరూపుడై, మనోరూపుడై, చిత్తరూపుడై, అహంకార రూపుడై, బుద్ధి రూపుడై ఆయన వ్యాపించి ఉన్నాడు లోపల. కాబట్టి అటువంటి పరమేశ్వరుడు సమిష్టి బుద్ధి రూపంలో ఉంటే గదా పట్టుకున్నాడంటారు. నాలుగవది, ఒక చేతిలో తామర పువ్వు పట్టుకుంటాడు. తామర పువ్వుకి వికసనము అని ఒక లక్షణం. అన్ని పు అన్ని పువ్వులు వికసిస్తాయి. సూర్యకిరణములు పడితే వికసించేటటువంటిది తామర పువ్వు. ఈ తామర పువ్వు చేతిలో పట్టుకుంటాడు. అది బాగా రెక్కలన్నీ విప్పుకుని మధ్యలో ఉన్నటువంటి ఆ దుద్దు అంటారు, తామర దుద్దు. ఆ దుద్దు కనపడేలా రేకులన్నీ విచ్చుకుంటాయి. ఆ రేకులన్నీ విచ్చుకున్నట్టుగా ఇలా ఉన్నటువంటిది ఇలా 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 వికసనాన్ని పొందుతుంది. ఒకానొకప్పుడు ప్రళయంలో లయమైపోయినటువంటి ఈ సృష్టి వికసనమును పొందుతుంది. అంటే అలా పెరుగుతూ ఉంటుంది. ఈ పెరుగుదల ఉందే ఒక వంశంగా పెరగడం, ఒక గురు పరంపరగా పెరగడం, ఈ సమస్త ప్రాణికోటి యొక్క పెరుగుదల. అందుకే విశ్వకర్మతత్వము అంటారు. కుక్క కడుపున కుక్క పుట్టాలి, పిల్లి కడుపున పిల్లి పుట్టాలి, పంది కడుపున పంది పుట్టాలి. అలా పుట్టేటట్టు శాసించి నియమించగలిగిన వాడెవరో అటువంటి పరాత్పరుడైనటువంటి వాడు గదని ధరించినవాడు. ఆయన నీలమేఘమైన నీలమేఘం ఎలా ఉంటుందో అటువంటి వర్ణమున్నవాడు. నీలమేఘమునందు నీరు ఉంటుంది, తెల్లమేఘమునందు నీరు ఉండదు. అది కురిసేసిన మేఘం, వేగంగా వెళ్ళిపోతుంది. ఇది బరువుగా వస్తుంది, నీటితో ఉంటుంది, కాంతితో ఉంటుంది, దయతో ఉంటాడు. మీరు స్తోత్రం చేస్తే మీ పట్ల ప్రసన్నుడై తానెవరో మీకు అందుబాటులోకి వస్తాడు. తాను మీకు తెలిసేటట్టు తానే చేసుకుంటాడు. ఇలా చేసుకోగలిగిన తత్వము నిరాకారము సాకారమైంది అంటారు. నిరాకారము సాకారం అవడమే అవతారముగా కిందికి రావడం. అదే ధ్యాన శ్లోకం చేత మీరు పట్టుకున్నదేదో దాన్ని విస్మృతి వైపుకి తీసుకెళ్ళాలి. తత్వమునందు బాగా మీరు పట్టుకున్నారనుకోండి, అప్పుడు మీకేమవుతుందో తెలుసా అండి, ఒక నిర్భయత్వం వస్తుంది మీకు. రవీంద్రనాథ్ ఠాగూర్ ఓ మాట అంటారు, where the mind is without fear and the head is held high, where the world has not been broken up into fragments by narrow domestic walls అంటాడు. Where the mind is without fear and the head is held high, ఎక్కడ అసలు భయమన్నది లేకుండా తల ఎత్తుకుని నిర్భయత్వంగా ఉన్నాడో అంటారు. ఎప్పుడుంటారు మీరు అలా?
అసలు నా పక్కన నా స్వామి లేనిది ఇప్పుడు ఎప్పుడూ ఉన్నాడు ఆయన. నా భార్య ఎప్పుడైనా నాకు దూరంగా ఉంటుందేమో, నా బిడ్డలు నాకు దూరంగా ఉంటారేమో, కానీ నాతో నిరంతరము ఉండేవాడు నా తండ్రి విష్ణు ఒక్కడే. ఎప్పుడూ ఉన్నాడుగా లోపల బయట. కాబట్టి ఏదైనా మీరు గబుక్కుని చెప్పుకోవలసి వస్తే ఎవరికి చెప్పుకోవాలి? ఆయనే మీకు అందుబాటులో ఉండేవాడు. ఇది తెలిసిన వాడి నోటి వెంట వచ్చే మాట ఏమిటో తెలుసా అండి? వాడికి చెప్పుకోవాలరా అంటాడు. అందుకే వేడు కొందామా వెంకటగిరి వెంకటేశ్వరుని వేడు కొందామా అంటాడు. ఆయనకి చెప్తా ఉంటాడు. ఆయన ఏమి ఇవ్వలేడు. ఆయన అన్నీ అయినప్పుడు పుట్టు గొడ్రాళ్లకు బిడ్డలిచే Govinda డే వేడు కొందామా. మీరు చూడండి, ఈ తత్వం తెలిస్తే మీకు ఒక గమ్మత్తు ప్రకాశిస్తుంది మీ యందు. ఈ సాకారము నిరాకారమైనప్పుడు మన శరీరమునకు ఉండే పరిమితులు ఏ ఉంటాయో అవి ఈశ్వరుని యొక్క శరీరమునకు పరిమితులుగా ఉండవు. ఇది తెలిస్తే భావమునందు గొప్ప పొంగు వస్తుంది. ఈ పొంగు ఒక్కొక్కచో శ్లోకమవుతుంది, పద్యమవుతుంది, కీర్తన అవుతుంది. అది తత్వం తెలిసి తరి తరించేవాడి యొక్క లక్షణం. మీకు నేను ఒక ఉదాహరణ చెప్పాలి అంటే, మన ఇంటికి ఒక చుట్టం వచ్చాడు అనుకోండి, కాళ్ళు కడుక్కోండి అంటాం, అని నీళ్ళు ఇస్తాం. అదే గురువుగారు మన ఇంటికి వచ్చారనుకోండి, వస్తే గబగబా ఓ పాత్ర పట్టుకొచ్చి గురువుగారు ఇందులో కాళ్ళు పెట్టండి కడుగుతూ ఉంటాం. మన ఇంటికి ఎవరో వచ్చారనుకోండి, ఏ స్నానాల గదిలోకో మరుగుదొడ్డో చూపించి కాళ్ళు కడుక్కుని రండి అంటాం. గురువుగారు కాళ్ళు కడిగిన నీళ్లున్నాయనుకోండి, మీరు లోపలికి పుచ్చుకుని తల మీద చల్లుకుంటారు. ఏ ఆయన్ని కాళ్ళు కడుక్కోమన్నమే, ఈయన్ని కాళ్ళు కడుగుతానన్నమే. ఆయన కాళ్ళకి ఏదో శక్తి ఉంది, ఈయన కాళ్ళకి ఏదో శక్తి ఉంది. ఈయన కాళ్ళకి ఏం శక్తి ఉందని మీరు కడిగి లోపలికి పుచ్చుకుంటున్నారు? ఆయన ఉపాసనా బలము ఆయన అరికాళ్లలో ఉండేటటువంటి నాడుల యందు ఉంటుంది అని. అందుకే గురువుగారు ఇన్ని మనకి నేర్పారు కదా అని గురువుగారి తలకాయకి నమస్కారం పెట్టరు, గురువుగారి పాదాలకి నమస్కారం పెడతారు. అది కారణం. ఉపాసన బలం పాదములలో, అరికాళ్లలో ఉండే నాడుల యందు ఆవహించి ఉంటుంది అని. అందుకే అసలు పాదములు ముట్టుకుని నమస్కారం చేయకూడదు. అసలు శాస్త్రంలో అసలు నిషిద్ధం. పాదాలు ముట్టుకుని నమస్కారం చెయ్యనే కూడదు. పాదముల ముందున్న భూమిని ముట్టుకుని మాత్రమే నమస్కారం, అంతే. సరే, ఇప్పుడు దానికి కారణాలు ఏమిటి ఇవన్నీ నేను చెప్పే పరిస్థితి కాదు, వేరొకప్పుడైనా చెప్తాను మీతో, చెప్పానేమో కూడా. కాబట్టి పాదములను కడుగుతాం. ఎందువల్ల? ఈ పాదముల శక్తి వేరు. ఇది జనన మరణ పునరావృత్తి స్థితి నుంచి జనన మరణములు పొంద అవసరము లేనటువంటి జ్ఞానమును ఇయ్యగలిగినటువంటి ఉపాసన కలిగినటువంటి పాదములను కడిగి తజ్జలమును మీరు పుచ్చుకుంటే ఆయన ఉపాసన బలము ఆ నీటిలోకి తీర్థంగా వస్తుంది అని నమ్మి గురువుగారి కాళ్ళు కడుగుతాం. తప్ప కనబడ్డ వాళ్ళ కాళ్ళన్నీ మీరు కడుగుతారండి మీ ఇంటికి వస్తే? కడగరు. గురువుగారు అయితే కడుగుతారు. లేదు ఆచార్య పురుషులు ఏదో పీఠాధిపతులు లాంటి వాళ్ళు అయితే కడుగుతారు కదా.
ఈశ్వరుడి పాదములు కూడా, ఈశ్వరుడి చేతులు కూడా, ఈశ్వరుడి పొట్ట కూడా మన శరీరంలో అవయవాలు ఎందుకు పనికొస్తాయో అందుకే పనికొస్తాయి అనుకుని నమస్కారం చేసిన వాడు చాలా కింది స్థాయి ఉపాసకుడు. ఆయనకు అంతే తెలుసు. అందువల్ల ఏమవుతుందో తెలుసా అండి, భావమునందు పొంగు ఉండదు అటువంటి వారికి. వాడు పొంగలేడు. వాడు ఏమిటి చూస్తుంటాడంటే ఎప్పుడూను అవు అవి ఈశ్వరుడి పాదాలు, ఏం చేస్తాయి ఈశ్వరుడి పాదాలు అని మీరు అడిగారనుకోండి, ఆయన అంటాడు, అమ్మ బాబాయ్ అవి ఈశ్వరుడి పాదాలండి, ఈశ్వరుడి పొట్ట, అమ్మో ఈశ్వరుడి పొట్ట అండి, ఈశ్వరుడి బొడ్డు, అమ్మో ఈశ్వరుడి బొడ్డు అండి, అంతేనా ఇంకేమైనా ఉందా? నా పాదములు నడవడానికి పనికొస్తున్నాయి అంతే తప్ప నా పాదములు అన్నం తినడానికి పనికిరావు. నా పాదములు ఎప్పుడు పనికొచ్చినా ఒక్కదానికే, నడవడానికే పనికొస్తాయి అంతే. ఈశ్వరుడి పాదములు కూడా అంతేనా? నడవడానికైనా పనికొచ్చేది కాదు. ఇది తెలిస్తే ఈశ్వర తత్వము తెలిసినట్టు. ఆ తత్వము తెలిస్తే ఏమవుతుందో తెలుసా అండి, మీరు దేవాలయంలోకి వెళ్ళి మూర్తిని చూసినప్పుడు మీలో పొంగు వస్తుంది. ఆ పొంగు ఏమవుతుందంటే కన్నుల నీరుగా మారి బయటికి వచ్చిన తర్వాత మీ భావములోని పొంగు కీర్తనగా మారుతుంది, ఒక శ్లోకంగా మారుతుంది, ఒక పద్యంగా మారుతుంది. మీకు నేను తేలిక ఉదాహరణ చెప్పాలంటే, బ్రహ్మ కడిగిన పాదము బ్రహ్మము తాని నీ పాదము, చలగి వసుధ కొలచిన నీ పాదము బలితలమోపిన పాదము, తలకక గగనము తన్నిన పాదము బలరిపు కాచిన పాదము. నాకు ఆ కీర్తనల యొక్క సాహిత్యం అంత బాగా జ్ఞాపకం ఉండదు, ఎక్కడైనా ఒక్కొక్కసారి అక్షరాలు అక్కడక్కడ మారవచ్చు. నా పాదములను అలా అనకూడదు, కానీ వెంకటేశ్వరుడి గురించి చెప్తే అన్నమయ్య ఏమన్నారో తెలుసా అండి? ఆ పాదముల వంక చూసి ఎందుకు చూడమంటున్నాడో తెలుసా ఇలాగా? అది బ్రహ్మ కడిగిన పాదము. నువ్వు కడగాలంటే మీ గురువుగారి పాదాలైతే కడుగుతావు. లోకంలో చతుర్ముఖ బ్రహ్మగారు అందరికన్నా గొప్పవాడు. ఎందుచేత? సృష్టికర్త, ఇంటి పెద్దవాడైన. సృష్టికర్త అంటే నన్ను కన్నవాడు నా తండ్రి అయితే నా తండ్రి గారి మాట నిలబెట్టడం నా కర్తవ్యం. ఆయనకు ఆ గౌరవం ఉంటుంది. మా నాన్నగారు అలా వెడుతూ మా అబ్బాయి దగ్గరికి వెళ్ళండి, మా అబ్బాయి మోటార్ సైకిల్ మీకు ఇస్తాడు, ఈ పూట అది వేసుకు తిరగండి పర్వాలేదు, మా అబ్బాయి ఆటోలో వెళ్ళిపోతాడు ఆఫీస్కి అన్నారనుకోండి. ఎవరో నా దగ్గరికి వచ్చి ఏమంటే మీ నాన్నగారు మీ దగ్గర తాళం తీసుకోమన్నారు, నాకు ఆయన తెలుసున్నాయనే, నాకు ఈ పూట పనుంది, మిమ్మల్ని మీరు ఆటోలో పెడతా పెడతారని చెప్పారు, మీ మోటార్ సైకిల్ తాళం ఇస్తారా అని అడిగారు అనుకోండి. మా నాన్నకే ఎన్నైనా చెప్తాడు, ఆయన బుద్ధి లేక చెప్పాడు, మీరు ఎలా వచ్చారు నా దగ్గరికి అన్నాను అనుకోండి. పాడైన వాడు తండ్రి కాడు, నేను పాడైనట్టు. ఓ మా నాన్నగారు అన్నారా తీసుకోండి అని నేను ఇచ్చేసాను అనుకోండి, తండ్రి గౌరవం నిలబెట్టిన వాడిని. అందుకు శ్రీ మహావిష్ణువు బ్రహ్మగారిచ్చిన వరాన్ని నిజం చేస్తాడు. ఎందుకు చేస్తాడంటే లోకానికి పాఠం నేర్పుతాడు. సృష్టికర్త గౌరవం అది. కాబట్టి సృష్టికర్తకు ఒక గౌరవం ఉంది, పెద్దరికం అది.
హిరణ్యగర్భుడు అంటారు. అందుకే అటువంటి పెద్దరికం ఉన్నవాడు, అందరికన్నా పెద్దవాడు, అందరి చేత పూజింపబడవలసినవాడు, ఆయన చేత పూజింపబడిన పాదములున్నవాడు. అంటే ఎవరు పెద్దవాడు? ఈయన పెద్దవాడు. కాబట్టి బ్రహ్మ కడిగిన పాదము ఇది ఆయన పొంగు. ఈ పొంగు మీకు ఎప్పుడు వస్తుంది? అలా చూస్తే రాదు. మీకు తత్వం తెలిస్తే మీకు లోపల నుంచి ఒక పొంగు వస్తుంది. ఆ పొంగు చిట్ట చివరికి